అందరికీ నమస్కారం. నేను అందే నాగబసవ సూర్యనారాయణ పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. మేము ఇప్పుడు పాలకొల్లుకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక పల్లెటూరు వచ్చామండి. ఈ ఊరి పేరు దగ్గులూరు. ఇక్కడ టేకు చెక్కతో చాలా అందంగా బొమ్మలు తయారు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చాలా బాగున్నాయి. మీ అందరికీ ఈ వీడియో చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. చూద్దాం రండి. ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ ఎడ్ల బళ్ళను షోగా పెట్టుకుంటున్నారండి. ఈ చాలామంది ఇళ్లల్లో ఈ బొమ్మలు ఇక్కడ కనబడుతున్నాయి. ఇంకా ఇతర రాష్ట్రాలకు కూడా ఎగుమతి అవుతున్నాయి. ఇది క్రొత్త ట్రెండ్గా ఉంది. చిన్న బొమ్మలు అయితే షోకేస్లో పెట్టుకోవచ్చు. పెద్ద బొమ్మల్ని బాగా పెద్ద బొమ్మలు ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్లో పెట్టుకుంటున్నారు. ఇవి చూడండి, షోకేసులో పెట్టుకునేటువంటి ఎడ్ల బళ్ళు చాలా అందంగా ఉన్నాయి కదా. ఇవి పాలకొల్లుకు సమీపంలో సుమారు పాలకొల్లు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దగ్గులూరు అనేటువంటి గ్రామంలో ఇవి తయారవుతున్నాయండి. ఇప్పుడు ఈ ఎడ్ల బళ్ళు ప్రతి ఇంట్లోనూ కూడా మనకు దర్శనమిస్తున్నాయి. పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో ఇవి షోగా పెట్టుకుంటున్నారండి. షోకేసుల్లో పెట్టుకుంటానికి, టీ పాయిల్లా ఉపయోగించుకోవడానికి ఇవి చాలా బాగున్నాయి. మనం ఎన్నో లక్షలు పెట్టి ఇల్లు కట్టితే ఆ ఇల్లులో షోగా ఇలాంటి అందమైన బొమ్మలు పెట్టుకుంటే ఆ ఇల్లు యొక్క అందం ఇంకా రెట్టింపు అవుతుంది. అందుకని అందరూ కూడా ఈ ఎడ్ల బళ్ళను షోకేసుల్లోనూ టీపాయిలుగాను పెట్టుకుంటున్నారు. పూర్వకాలం ఈ ఆటోలు, మోటార్ సైకిళ్ళు లేనప్పుడు పూర్వం ఏ ఊరు వెళ్ళాలన్నా ఈ ఎడ్ల బండిలోనే ప్రయాణం చేసేవారు. బాగా దూరమైన దగ్గరైనా పూర్వకాలం ఆటోలు, బస్సులు, మోటార్ సైకిళ్ళు లేని సమయంలో ఈ ఎడ్ల బండ్లను విరివిగా ఉపయోగించేవారు. ప్రతివారు ఈ ఎడ్ల బండ్లలో ప్రయాణం చేసేవారండి. కానీ ఇప్పుడు ఈ ఎడ్ల బండిలో ప్రయాణం చేసేవారు అసలు మనకు కనపట్టలేదు. అందుకని ఇవి షోకేసులోకి పరిమితమయ్యాయి.
కానీ ఇవి చాలా అందంగా ఉన్నాయి. మన పిల్లలకు, పెద్దలకి కూడా చూడడానికి ముచ్చటగా ఉన్నాయి. ఈ ఎడ్ల బళ్ళని చాలా చక్కగా తయారు చేస్తూ వీళ్ళు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి ఎగుమతి చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ బొమ్మల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. మీకు ఈ వీడియోలో విజిటింగ్ కార్డు పెట్టాను, ఫోన్ నెంబర్లు ఇందులోనే ఉంటాయి. మీకు వారికి ఫోన్ చేసి మీరు ఆర్డర్ ఇవ్వవచ్చు. ఇవి నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి సైజును బట్టి ఉంటాయి. ఇదిగోండి గుర్రపు బండి, ఇవి మైసూరు ఎడ్లు బళ్ళు. ఇంకా మీకు రకరకాల ఎడ్ల బళ్ళు ఏవి కావాలన్నా వీరు తయారు చేసి ఇస్తారు. ఈ వడ్రంగి పనిలో, ఈ ఆర్ట్ బొమ్మలు చేయటంలో మంచి నేర్పరితనం ఉన్నటువంటి ఈ వర్కర్స్ ఇక్కడ ఉన్నారు. ఇవి చిన్న సైజు నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి సైజును బట్టి ఎనిమిది వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, పన్నెండు వేలు, ఇరవై ఐదు వేలు అలా సైజును బట్టి ఉంటుంది. ఇదంతా కూడా టేక్ వుడ్తో తయారు చేస్తారు. ఎక్కువ కాలం మనం ఉండడానికి, పాడవకుండా ఉండడానికి మంచి మెటీరియల్తో తయారు చేయటం వల్ల కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించినా కానీ చాలా షోగా ఉంటాయి. ఈ బళ్ళను ఇంత చక్కగా తీర్చిదిద్దడానికి కొంచెం సమయం ఎక్కువ పడుతుందండి. వర్కింగ్ అవర్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి నెమ్మదిగా చేయవలసినటువంటి వర్కు, హడావిడిగా చేస్తే అయ్యేటువంటి వర్క్ కాదు ఇది. అందువల్ల వర్కింగ్ టైం ఎక్కువ ఉండటంలో కొంచెం కాస్ట్ ఎక్కువ అని మనం అనిపించవచ్చు, కానీ చాలా షోగా ఉంటాయండి. చూడండి ఎద్దులు ఎంత బాగున్నాయో. ఇది పెద్ద సైజు ఎద్దు అండి. సేమ్ ఎద్దు ఎద్దు ఎంత సైజు ఉంటుందో అంత సైజులో ఉండేటువంటి ఎద్దు. దీనికంటే పెద్దవి కూడా ఉంటాయి. ఫామ్ హౌసుల్లో, గెస్ట్ హౌసుల్లో వాళ్ళు షోగా పెట్టుకోదలిచినటువంటి వారి ఇంత పెద్ద సైజు ఎద్దులని, ఎద్దుల బళ్ళని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. మీకు కావాలంటే ఆ ఫామ్ హౌస్కి వచ్చి వీళ్ళే రెడీ చేసి ఫిట్టింగ్ చేసి మీకు ఇస్తారు. ఇవి చూడటానికి చాలా బాగుంటాయి.
ఇక్కడ చూడండి, ఎద్దుల బండి చక్రాన్ని వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇది సున్నితంగా చేసే పని కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటుంది. రఫ్ పేపర్తో చక్కగా నైస్గా రఫ్ చేయవలసి ఉంటుంది. నైస్గా రఫ్ చేసిన తర్వాత దానికి కలర్ కోటింగ్ ఇస్తారు. ఈ ఎద్దుల బండ్లు తయారు చేసేటువంటి ఓనర్ గారు ఈయన. ఆయన ఏం చెప్తారో ఆయన మాటల్లోనే మనం విందాము రండి. ఈ వీని గురించి విపులంగా వారు చెప్తారు, మనం విందాం. చెప్పండి.
అందరికీ నమస్తే అండి. నా పేరు కోటయ్య అండి. మేము తయారు చేసేది ఎడ్ల బళ్ళు తయారు చేస్తూ ఉంటాం. అలాగే ఛానల్ వచ్చి పురాణ అమృతం అనే ఛానల్ వారికి మా ధన్యవాదాలు. మమ్మల్ని ఇలా వీడియో అయి తీసి మమ్మల్ని కొంచెం పబ్లిసిటీ చేస్తున్నారు. అది చేసే వాళ్ళకి మా ధన్యవాదాలండి. ఇప్పుడు మేము చెప్పొచ్చేది ఏంటంటే ఎడ్ల బళ్ళు సార్. ఇవి ఎడ్ల బళ్ళు అంటే మన పూర్వం ఎద్దుల బండి అనేది ఇళ్ళ కాడ లేదంటే ఇంటి ఆరు బయట ఇలాంటివన్నీ ఉండేవి. అలాంటి బళ్ళన్నీ కూడా అంతరించిపోయినాయి. అంతరించిపోయడంతో మనకి బండి అంటే ఏంటన్నది తెలియకుండా పోతుంది సార్. అది దాన్ని మేము దృష్టిలో పెట్టుకుని ఈ ఎడ్ల బళ్ళు షో కేసుల్లోకి, తర్వాత ఇంట్లోకి టీపై టైపు ఇలా గ్లాస్ అయి పెట్టి టీపైలు, అలాగే కబోర్డుల్లోకి, ఆ తర్వాత నెక్స్ట్ ఎవరన్నా ఆర్డర్ ఇస్తే ఫామ్ హౌస్ లో కూడా మన రియల్ బండిలాగా తయారు చేసి వాళ్ళకి అందిస్తూ ఉంటామండి. అలాగే మనం వచ్చేటప్పటికి హైదరాబాదు, విజయవాడ ఇలా ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా మేము పంపిస్తామండి. మనకు సైజుల గురించి చెబుతాం సార్ మీకు. ఈ సైజు వచ్చేటప్పటికండి అడుగున్నర పొడవు వస్తుంది, ఇది అడుగు వెడల్పు వస్తుంది సార్. ఎద్దులు వచ్చేటప్పటికి ఒంగోలు ఎద్దులు వస్తాయి. ఇది మనకి కాస్ట్ వచ్చేటప్పుడు రేట్ అండి. రేటు మనకి ఆరు వేల ఐదు వందల నుండి అలా చెప్తుంది జరుగుద్ది. మీకు ఆరు వేలు ఐదు వేల ఐదు వందల వరకు ఇస్తాం సార్. అలాగే ఇంకా చిన్న సైజు కూడా ఉంది. నెక్స్ట్ ఇది చూడండి సార్. ఇది వచ్చేటప్పుడు టీపై సార్. ఇది ఆ టీపై అండి.
టీపై
టీపై వచ్చేటప్పటికి టేక్ వుడ్తో తయారు చేస్తాం ఏదైనా సరే. ఇది మనకి పొడవు వచ్చేటప్పుడు నాలుగు ఫీట్లు వస్తుంది సార్. నాలుగు అడుగులు వస్తుంది, రెండు అడుగులు వెడల్పు వస్తుంది. రెండు అడుగులు వెడల్పు అంటే మనకి హాల్లో టీపై కింద యూజ్ అవుతుందండి. ఇది దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఇరవై ఐదు వేలు. అలాగే తగ్గించి చేస్తాం సార్. ఏదైనా మళ్ళీ కాంటాక్ట్ చేస్తే చేస్తాం తగ్గించి. అలాగే పంపించడం కూడా చేస్తాం సార్. మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే పంపిస్తాం. ఇదిగోండి సార్ ఇంకా చిన్న సైజ్ అండి.
చిన్నవి సార్ ఇవి. ఇది ఇందులో ఒంగోలు ఎద్దులు, మైసూర్ ఎద్దులు కూడా ఉన్నాయి. ఇది మనకి నాలుగు వేల ఐదు వందల నుండి అలా చెప్తూ జరుగుద్ది. మనకి తగ్గించి చేస్తాం సార్. అది మూడు వేల ఐదు వందలు అలా కూడా చేస్తాం చిన్న సైజు. ఇది కూడా టేక్ వుడ్ సార్. ఇది ఇది టేక్ వుడ్డే బండి. ఇది కూడా టీపై సార్. మన క్లాత్ వచ్చేటప్పటికి రౌండ్ స్క్వేర్ ఇలా ఉంటాయి. ఇందులో బొమ్మలు ఉంటాయి సార్. ఒంగోలు ఎద్దులు, మైసూర్ ఎద్దులు, జెర్సీ ఎద్దులు, అలా స్టీలు అవన్నీ ఉంటాయి సార్. అవి ఏదైనా క్లారిటీగా అన్ని చెప్తాం సార్. ఇది వచ్చేటప్పటికి టీపై సార్, ఏనుగులు టీపై. మనకి ఇంకా ఇదే కాకుండా ఒకవేళ మీకు ఏదైనా నేను నచ్చింది ఉంటే నాకు వాట్సాప్ ద్వారా ఫోటోలు ఇవన్నీ పంపిస్తా ఉంటే నేను చేసి మీకు పంపించడం చేస్తానండి. మీకు ఇబ్బంది ఏముండదు సార్. ఇలా వస్తాయి సార్ ఇవి. చిన్న ఇలా లైట్ వచ్చి ఒక లేయర్ వచ్చి ఉంటాయి సార్. కబోర్డ్లో కూడా పెట్టుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇంకా పెద్ద సైజు గురించి చెప్పాను కదా సార్, అది కూడా చూపిస్తాను రండి సార్. నమస్తే అండి. ఇప్పుడు మనం ఈ వర్క్ చేసేదంతా కూడా పశ్చిమ గోదావరి పాలకొండ మండలం అండి. పాలకొండ నుండి నాలుగు కిలోమీటర్లు దగ్గులూరులో అనే దగ్గులూరు విలేజ్ లో మేము వర్క్ చేస్తా ఉంటామండి. మా దగ్గరికి వస్తే రండి, వస్తే మిమ్మల్ని అన్ని కూడా చూపిస్తామండి.
ఫోన్ చేస్తే వివరాలన్నీ చెప్తారు.
ఆ ఫోన్ చేస్తే వివరాలు చెబుతామండి. దగ్గరలో ఉన్న వాళ్ళు పాలకొండ దగ్గరలో మా ఊరికి వస్తే మేము అన్ని వివరంగా చెప్తాం సార్.
ఫోన్ నెంబర్ కూడా చెప్పండి.
ఆ ఫోన్ నెంబర్ అండి, నా నెంబర్ కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero two four six eight five seven zero one. నా పేరు నా పేరు కోటయ్య అండి.
ఓకే,
న్యాచురల్ టేకు వుడ్తో చేస్తాం సార్. అదే పాత కలపతో తీసుకుని చేస్తాం. మీకు కొత్తది కావాలంటే కొత్తది కూడా చేస్తాం సార్. ఇది ఇంకోటి మన వర్కర్స్ వచ్చేటప్పుడు ఇదిగోండి సార్ వర్క్ చేస్తూ ఉంటారు. మేము ఓన్గా తయారు చేసి పంపిస్తూ ఉంటాం సార్. మా వర్క్ సార్ రన్నింగ్ లో ఉందండి, రన్ అవుతుందా?
రన్ అవుతుంది.
ఓకే సార్. ఇదిగోండి సార్, ఇది వచ్చేటప్పటికి ఆవు దూడ అండి. ఇది మన జెర్సీ ఆవు. ఇదిగోండి సార్, ఇది కూడా మనకి టీపై ఈ షోకేస్ ఐటమ్ సార్ ఇది. నెక్స్ట్ వచ్చేది ఇదిగోండి ఇలా వుడ్తో కూడా తయారు చేస్తాం సార్. ఆవులు అయ్యి వుడ్లో కూడా, వుడ్లో కావాలంటే వుడ్తో చేస్తాం, ఇలా చేస్తాం. ఇదిగోండి సార్, ఇది గుర్రం. ఇది మనకి పోటీ బండి వస్తుంది. ఇది ఇది మనకి ఇదిగోండి సార్, అలా ఏ ఒకటి స్టాక్ ఉంటా ఉంటుంది. మీరు చిన్నవి అయితే మాత్రం రెగ్యులర్గా ఉంటాయి. మీరు కావాలనుకుంటే మేము పంపించేస్తాం కూడా చేస్తాం సార్. ఇదిగోండి సార్, ఇవి వచ్చేటప్పటికి మెటల్ ఎద్దులు, అంటే మెటల్ వస్తాయి, కంప్లైంట్ ఉండవు సార్. మేము ఏంటంటే వస్తువు పాడవకుండా ఉండాలనుకున్నప్పుడు ఇలాంటి మెటల్ స్టీల్ కానీ తీసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి సార్, ఇది మన రియల్ ఎద్దులా ఉంటుంది సార్. ఇది ఈ టైప్కి రియల్ బండిని కూడా మీకు చేసి ఫామ్ హౌస్ లోకి, గెస్ట్ హౌస్ లో కూడా మేము మేము వచ్చి మీ ఇంటికి వచ్చి ఫిట్ చేసి వచ్చేస్తామండి. దీన్ని కూడా మమ్మల్ని ఫాలోఅప్ చేస్తా ఉంటే ఫోటోలు అవన్నీ కూడా ఫిట్ చేస్తాం సార్. ఇవి కూడా మనకి మైసూర్ ఎద్దులండి. ఇవి మనకి మహారాష్ట్ర నుండి తెప్పిస్తూ ఉంటాం. కొన్ని వేరే ఐటెంలు ఉంటాయి, బయట నుండి తెచ్చుకుంటాం సార్. ఇవి
మొత్తం వుడ్ అంతా కూడా టేక్ వుడ్ వాడతారు.
ఆ వుడ్ మాత్రం టేక్ వుడ్డే వాడతాం సార్.
వెరైటీలో ఏమో రాజీ పడి లేదు.
ఆ రాజీ పడటం అనేది ఉండదండి. ఒక వస్తువుని చూసేటప్పటికి కొన్ని అంటే రేట్ ఎక్కువ అని అనుకుంటారు, కాకపోతే మీకు నాణ్యమైన సరుకు ఉంటుంది సార్. అంటే వుడ్ టేకు వాడతాం, పాలిష్ అవి కూడా మీకు నీట్గా ఫినిషింగ్ చేస్తాం సార్. దానివల్ల కొంచెం ఇది ఇదిగోండి సార్. ఇలాగ మనకి ఆవు దూడ కానీ ఇలా బొమ్మలు, ఆడబొమ్మలు, మన ఆడబొమ్మలు కూడా వస్తాయండి ఇలాగా.
అలాగే
ఇందులో సైజులు ఉంటాయి. ఇందులో రైతులు ఇవన్నీ కూడా క్వాలిటీ ఉంటాయండి.
క్వాలిటీ బాగుంటుంది.
ఆ క్వాలిటీ విషయంలో మాత్రం నీట్గా చేసుకుంటాం అన్నీ కూడా. మనకి బొమ్మలన్నీ కూడా బాగుంటాయి సార్.
ఏది కావాల్సిన డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది.
మా నెంబర్ ఉంటుంది కాబట్టి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తూ ఉంటే మీకు నీట్గా చేసి పంపిస్తాం సార్.
ఫోన్ నెంబర్ ఓకే. ఇదేనండి వారి పూర్తి address. Hema wood works. Phone నెంబర్లు కనపడుతున్నాయి. Nine five zero two four six eight five G five seven zero, అలాగే nine five one five four eight nine two.
అలాగే పురాణ అమృతం వాళ్ళు ఇలా వీడియో తీసి మాలాంటి కళాకారుల్ని మీలాంటి వాళ్ళందరికీ కూడా చూపించడం జరుగుతుంది. అలాగే వీళ్ళ ఛానల్ ద్వారానే మాలాంటివన్నీ చూస్తే కనుకండి వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం మీరు దాన్ని చెయ్యండి సార్. చేస్తే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. మాలా కళ వాళ్ళ కళాకారుల్ని ఇలా మీ అందరికీ చూపించడం వల్ల మేము కూడా హ్యాపీగా ఉంటాం సార్. మీ ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు పంపించి పుణ్యం సంపాదించండి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.